Hello guys, welcome to my channel Bank Nifty Masters. అంటే నేను చాలా ఇంపార్టెంట్ ఒక చార్ట్ యొక్క చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అనేది నేను చెప్తానన్నమాట. సో నేను ఎప్పుడు రివీల్ చేయలేదు. నా వీడియోస్‌లో ఎప్పుడు నేను మార్కెట్ రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, మనం ఈ రోజు మార్కెట్‌లో ఏం చేసాం అనేది చెప్తాను. బట్ ఈ రోజైతే నేను కీ లెవెల్ అనేది మీకు అంటే నేను ఎప్పుడు డిస్కస్ చేయలేదు. బట్ ఎందుకు చెప్పాలనిపించిందంటే నాకు ఈరోజు నేను ఫేస్‌బుక్‌లోని పోస్టులు పెడుతున్నప్పుడు నాకు ఒకళ్ళు టెక్స్ట్ చేశారన్నమాట. సార్ నాకు 5,00,000 లాస్ అయింది. సో నాకు ఇది ఎలాగైనా రికవరీ చేయగలరా మీరు అని. సో 5,00,000 నాకు ఓన్లీ వితిన్ 20 డేస్‌లో 5,00,000 లాస్ అనేది చేసుకున్నాడు. మనోడు ఎక్స్‌పెక్ట్ ఏం చేస్తున్నాడంటే, నాకు సార్ ఒక 1 మంత్ టైమ్ ఇస్తాను. 1 మంత్‌లో నాకేమైనా గెయిన్ వస్తదా అని అడుగుతున్నాడన్నమాట. సో లాస్ చేసినంత ఈజీ కాదు మార్కెట్‌లో మనీ ఎర్న్ చేయడం. సో ఇది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎర్నింగ్ అనేది ఒక అంటే బల్క్‌గా పెట్టుకుంటామో, so at the same time మన క్యాపిటల్ కూడా చాలా ఎక్కువ ఉండాలన్నమాట. సో 5,00,000లో 5,00,000 వితిన్ 1 మంత్‌లో రావాలంటే మన క్యాపిటల్ అనేది హ్యూజ్‌గా ఉండాలన్నమాట. దానికి ట్రిపుల్ ఉండాలి. అంటే అప్రాక్సిమేట్‌లీ 20,00,000 అని ఉండాలన్నమాట. సో అంత ఎఫోర్డ్ చేసుకొని మన ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్‌లో దిగడం అనేది నా నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదు. అందుకే నేను అతన్ని సజెస్ట్ చేయలేదు. అట్ the same time ఇంకోటేంటంటే 5,00,000 లాస్ చేసుకున్నాడు. లాస్ చేసుకున్న తర్వాత 1 మంత్‌లోనే గెయిన్ చేసుకున్నాడనుకో, అది చాలా మిస్టేక్, బ్లండర్ మిస్టేక్ అన్నమాట. 1 మంత్ కాదు, 6 మంత్స్ అయినా అవుతది. లేదంటే 1 ఇయర్ అయినా అవుతది. అవ్వని మార్కెట్‌లో ఎప్పటికైనా నీ డబ్బులు నీకు రిటర్న్ వస్తాయి. సో అంటే వెంటనే నువ్వు సంపాదించుకోవాలని ఏమీ లేదు. అలా నువ్వు అలా అనుకున్నావంటే మాత్రం ఇంకా ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే అది కూడా పోతది. సో దాన్ని నేను అతనికి చెప్పాల్సింది అతనికి నేను క్లియర్‌గా ఒకటే చెప్పాను. అలా ఇంపాసిబుల్. మీరు అలా అయితే మాత్రం మీరు మార్కెట్ మళ్ళీ మార్కెట్‌లోకి ఎంట్రీ అనేది ఇవ్వద్దు. సో మీరు ఏమైనా వేరే బిజినెస్ ఏమైనా చూసుకోండి. లేదా వేరే ఆల్టర్‌నేటివ్ ఏమైనా వెతుక్కొని మీరు ఏదైతే లాస్ అయిందో అది రికవరీ చేసుకోవడానికి ట్రై చేయండి తప్ప, ఇక్కడ స్టాక్ మార్కెట్‌లో అయితే లాంగ్ పీరియడే పెట్టుకోవాలి. షార్ట్ పీరియడ్ పెట్టుకొని మీరు రికవరీ చేసుకుందాం అనుకుంటే మాత్రం మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తారో అది కూడా లాస్ అయిపోద్దని చెప్పాను. సో అంటే నేను ఆ టెస్ట్ చూసిన తర్వాత నేను మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను, నా వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ. సో అంటే కీ మార్కెట్ ఏంటి, మనకు మార్కెట్‌లో మనం ఫస్ట్ అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఒక బుల్లిష్ క్యాండిల్, ఒక బేరిష్ క్యాండిల్. అంటే దీని అర్థం ఏంటి, మార్కెట్‌లో ఒకరోజు బయ్యర్స్ ఆధిపత్యంలో ఉంటారు. ఒకరోజు సెల్లర్స్ ఆధిపత్యంలో ఉంటారు. సో బయ్యర్స్ ఆధిపత్యంలో ఉన్నప్పుడు బయ్యర్స్ యొక్క మొమెంటం జరుగుతది. సెల్లర్స్ ఆధిపత్యంలో ఉన్నప్పుడు సెల్లర్స్ యొక్క మొమెంటం జరుగుతది. సో ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ వస్తదో, ఆ నెక్స్ట్ బేరిష్ క్యాండిల్ వస్తదో, మార్కెట్‌లో ఎప్పుడు ఫస్ట్ 15 మినిట్స్ ఓపెన్ చేసిన తర్వాత మార్కెట్‌లో ఎప్పుడు 30 మినిట్స్ అబ్జర్వ్ చేయండి. 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్ యొక్క సైకలాజికల్‌గా అంటే మార్కెట్ బిహేవింగ్ ఎలా ఉంది?
అంటే ఈ 30 మినిట్స్ మీరు మార్కెట్ బిహేవియర్ ఎలా ఉందో మీరు చూస్తారనమాట. సో మార్కెట్ చూసారా, ఫస్ట్ 30 మినిట్స్ మార్కెట్ ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత మన మార్కెట్ ఇండికేషన్ ఏంటి, మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది అని. సో 30 మినిట్స్ ఇండికేషన్ మనకు మా ఫాలో అవుతుందని ఇచ్చింది కదా. సో మార్కెట్ ఎక్కడ వరకు ఫాలో అవుతుంది అది మీకు ఇంపార్టెంట్ అనమాట. అంతవరకు క్యాప్చర్ చేసుకోవాలి. కానీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో అన్ని అంటే లార్జ్గా మీరు టార్గెట్ అనేది పెట్టుకోవాలన్నమాట. షార్ట్ పీరియడ్ టార్గెట్ పెట్టుకోవాలి, షార్ట్ పీరియడ్ ఎగ్జిట్ అయిపోవాలి. సో ఇది మీరు కంపల్సరీగా మ్యాండేట్గా మీరు చూసుకోవాల్సింది. అట్ the same time అంటే ఎప్పుడు ఒక సెల్లర్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి ఒక బేరిష్ క్యాండిల్ వచ్చినా, ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చినా మధ్యలో ఎంట్రీ అనేది అస్సలు ఇవ్వద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారా, ఇక్కడ మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ ఉంది, దాని తర్వాత ఇక్కడ బేరిష్ క్యాండిల్ వచ్చింది. ఇదంతా చిన్న టెక్నికల్ అనాలిసిస్ అనమాట, ఒక చిన్న ట్రిక్ అనమాట ఇది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇక్కడ మార్కెట్ ఫాలో అయింది కదా అని ఇక్కడ మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నారా, ఖచ్చితంగా లాస్ వస్తుంది. ఈ not only this, అంటే మీరు ఇదేనే కాదు, అసలు మార్కెట్లోని ఎప్పుడైనా ఏదైనాను ఇన్వెస్ట్మెంట్ అవ్వని, లేదంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అవ్వని, లేదంటే ఇంట్రాడే అవని, ఏదేమైనా సరే మీరు మాత్రం ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి ఒక బేరిష్ క్యాండిల్ వచ్చినా, ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చినా మార్కెట్ని డిసైడ్ చేయలేము. అంటే అక్కడ బయర్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక బేరిష్ క్యాండిల్ ఉంది, ఒక బేరిష్ క్యాండిల్ తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ వచ్చిందంటే అంటే మార్కెట్ ఆల్మోస్ట్ ఆల్ బయర్స్ అనేవాళ్ళు 50% ఇచ్చేస్తారు, ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు 50%. అయితే ఇక్కడ మనం కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు అని చాలా మంది తీసుకుంటారు అన్నమాట. సో అలా చేయకూడదు, ఎందుకంటే మనకి ఇది కన్ఫర్మేషన్ అయితే కాదు కదా. అట్ the same time మార్కెట్లోని ఇది చూసారా, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది, దాని తర్వాత బేరిష్ క్యాండిల్ హ్యూజ్గా ఫాల్ అయింది. హ్యూజ్గా ఫాల్ అయిన తర్వాత ఇక్కడ మనం ఆ మార్కెట్ ఫాలో అయింది, ఇక్కడ మనం పుట్ ఆప్షన్ తీసుకుందాం అంటే ఇది ఈ ఒక్కదానికే వర్కౌట్ అవుద్ది, కానీ నెక్స్ట్ క్యాండిల్కి అలా వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే మీకు మార్కెట్లోని మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎప్పుడు మీరు అలాగా ఒక బయర్స్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి ఒక బేరిష్ క్యాండిల్ వచ్చినా, ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చినా మార్కెట్లో ఎంట్రీ అనేది ఇవ్వద్దు. ఇది మీకు డోజీ క్యాండిల్ కన్నా స్ట్రాంగ్గా ఇండిసిషన్ క్యాండిల్స్ అన్నమాట ఇవి. బుల్లిష్ క్యాండిల్ వచ్చి బేరిష్ క్యాండిల్ వచ్చి అది వాల్యూమ్ ఎంతైనా ఉంది, రిజెక్షన్ ఎలాగైనా ఉంది, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనే మార్కెట్లో ఎంట్రీ అనేది ఇవ్వద్దు. కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి, కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇవ్వండి. ఆ కన్ఫర్మేషన్ మనకి ఎక్కడ ఇస్తుంది చూడు, ఈ క్యాండిల్ ఇస్తుంది అనమాట. సో సపోర్టింగ్ క్యాండిల్ అనమాట ఇది. ఎప్పుడైతే ఇక్కడ బేరిష్ క్యాండిల్ వస్తుంది, ఇక్కడ సపోర్టింగ్ ఇచ్చింది, ఇక్కడ మన క్లియర్ ఇండికేషన్ ఏంటి, మార్కెట్.